హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ మా ఇంట్లో లంచ్ చూద్దాం రండి. అయితే కిచెన్ అవన్నీ గలీజ్గా ఉన్నాయని అనుకోవద్దండి, ఎందుకనంటే వంట చేస్తే ఖచ్చితంగా అంత గలీజ్ అవుతుంది, అవన్నీ పట్టించుకోకూడదు. ముందు కుకింగ్ చూడండి. ఫస్ట్ చికెన్ అండి, చికెన్ కర్రీ. నెక్స్ట్ వచ్చేసి రైస్. నెక్స్ట్ వచ్చేసి మటన్ కర్రీ అండి. మన ఇంటికి బంధువులు ఎవరన్నా వస్తే మనం ఇలా అన్నీ ఒకసారి చేసుకోవాల్సిందే కదండి, తప్పదు. ఇంటికి మామయ్య కూతురు వచ్చింది, అందుకని చెప్పేసి ఇవన్నీ వంటలు చేశాను నేను. మనం మామూలుగా సింగిల్గా ఉన్నామనుకో ఏ పప్పు చారో అవి తింటాం కదా. ఎవరైనా వచ్చినప్పుడు మర్యాద కోసమైనా తప్పకుండా ఇటువంటివన్నీ చేయాల్సింది తప్పదు కదండి. మీరేం చేశారు? మేమైతే ఈరోజు మటన్ కర్రీ అండ్ చికెన్ కర్రీ. మా బగారా రైస్ చేయలేదండి, ఎందుకనంటే ఎండలు కాబట్టి. ఎండలకి బగారా రైస్ తిన్నామంటే ఇంకా చాలా ఉక్కపోతకి మనుషులు ఇబ్బంది అవుతాయి, తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఆల్రెడీ ఇవి తినడమే మనం ఎక్కువ కదా ఈ సీజన్లో, ఏమంటారు? నిజమే కదా. రండి మరి అందరం భోంచేద్దాము, ఏమంటారు? రండి అందరం భోంచేద్దాము. స్వాతి, దేవి రండే తిందాము. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అండి, మీరంతా కూడా మా యూట్యూబ్ ఫ్యామిలీ. రండి అందరం భోంచేద్దాం రండి. మీరేం వంట చేశారో కామెంట్ పెట్టండి, ఓకేనా అండి? డన్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నా ఛానల్ని ముందుకెళ్ళాలి అంటే మీరంతా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండి. Thank you so much అండి అందరికీ.